Hello friends, welcome back to my channel. నేను ఈరోజు చూపించే రెసిపీ చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే చికెన్ కర్రీ. నేను చెప్పిన విధంగా నేను ఏవైతే మసాలాలు వేస్తున్నా అదే విధంగా మసాలాలు వేసుకొని చేసుకోండి. చికెన్ కర్రీ అదిరిపోద్ది. నేను ఈ చికెన్ కర్రీని దోశ అలాగే పుల్కాలోకి రెండు రకాలుగా యూజ్ అయ్యేటట్టు చేసుకున్నానండి. ఇది పులావ్లోకైనా బిర్యానీలోకైనా చాలా బాగుంటుంది. ఇదే విధంగా చేసుకోండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీంట్లో చికెన్కి సరిపడగా సాల్ట్ వేసాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం టూ టీ స్పూన్స్ వేసాను. మీకు కారం కొంచెం ఎక్కువ తినాలనిపిస్తే ఇంకా వన్ టీ స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత one tablespoon ginger garlic paste వేస్తున్నాను. ఈ పేస్ట్ అప్పటికప్పుడు తయారు చేసి వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. అలాగే half teaspoon lemon juice వేసుకోండి. ఇప్పుడు వీటినన్నిటిని కలుపుకోవాలి. స్పూన్తో కంటే చేత్తో కలుపుకుంటే ఈ కారం అంతా చికెన్కి బాగా పడుతుందన్నమాట. ఈ విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి దాంట్లో ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఇలాచి ఒక మూడు వేసాను. అనాస పువ్వు వచ్చేసి హాఫ్ కేజీ చికెన్కి ఒక హాఫ్ అయితే సరిపోతుంది. వన్ కేజీ చేసుకున్నప్పుడు ఫుల్ వేసేస్తే బాగుంటుంది. అలాగే స్టోన్ ఫ్లవర్ అంటారు కదా, దాన్ని కూడా వన్ టీ స్పూన్ వేసాను. తర్వాత దాల్చిన చెక్క ఒక హాఫ్ ఇంచు వేసాను. లవంగాలు ఒక ఐదారు వరకు వేసుకున్నాను. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ జీరా వేసాను. ముందుగా వేస్తే ఇది మాడిపోతుంది అనమాట. అందుకే కొంచెం ఫ్రై అయిన తర్వాత జీరా వేసుకోవాలి. ఆ తర్వాత గసగసాలు వన్ టీ స్పూన్ వేసాను. గసగసాలు కూడా చాలా తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. అందుకే చివరన వేసుకోవాలి. వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి స్మెల్ అనేది బాగా ఫ్రై అయినప్పుడు వస్తుందంట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకొని ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక కప్పు ఆనియన్స్ కట్ చేసుకున్నట్టు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆరేడు దాకా జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు ఇష్టం లేని వాళ్ళు పల్లీలైనా వేసుకోవచ్చు. అవి కూడా వద్దనుకుంటే ఏం వేసుకోకపోయినా బాగుంటుంది కర్రీ.
ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు హాఫ్ కప్పు టమాటాలు కట్ చేసి వేసాను. టమాటాలు మరీ ఎక్కువ వేసుకోవద్దండి, పుల్లగా ఉంటే కూడా కర్రీ బాగోదు. ఒక కప్పు ఆనియన్స్ వేస్తే హాఫ్ కప్పు టమాటాలు వేస్తే అది క్వాంటిటీ సరిపోతుంది టమాటాలు. ఈ విధంగా మెత్తబడేంత వరకు అంత ఫ్రై చేసుకొని చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వీటిని పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో two three tablespoons oil పోసుకోవాలి. ఎప్పుడైతే మనం ఫ్రై చేసిన దాంట్లోనే ఆ కడాయిలోనే కర్రీ చేసుకుంటే రుచి చాలా అదిరిపోతుందండి. ఇప్పుడు నూనె కొద్దిగా వేడైన తర్వాత దీంట్లో ఒక బిర్యానీ ఆకు వేసాను. ఆ తర్వాత సాజీరా హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు half teaspoon ginger garlic paste వేస్తున్నాను. చికెన్ దాంట్లో వన్ టీ స్పూన్ వేసాను, దీంట్లో హాఫ్ టీ స్పూన్ వేసాను. వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే కట్ చేసుకున్న పుదీనా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందాక చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత నూనె కొంచెం పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ మిర్చి పౌడర్, అలాగే కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్. ఇందాక చికెన్లో అవన్నీ వేసాం కదా, దీంట్లో కూడా కొద్ది కొద్దిగా కలర్ రావడం కోసం ఈ విధంగా వేసాను. వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత దీంట్లో కలిపి ఉంచుకున్న చికెన్ని దీంట్లో వేసేయాలి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఇందాక మసాలా పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత చికెన్ పీసెస్ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించాలండి. ఆ తర్వాత దీంట్లో కొద్దిగా వన్ టీ స్పూన్ కసూరి మేతి ఒక నలిపినట్టు వేయండి, చాలా బాగా వస్తుంది ఆ ఫ్లేవర్. వేసిన తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని మరో ఐదారు నిమిషాల పాటు ఉడికించాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత చివరగా కరివేపాకు కొద్దిగా ఇలా తుంచి వేయండి, ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి మధ్యకి కట్ చేసి వేయండి, ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీ కూడా తెలుస్తుంది ఈ విధంగా కట్ చేసి వేయడం వల్ల, కారం కారంగా. కట్ చేసి వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, చికెన్ పీస్ కూడా చాలా టెండర్గా బాగా ఉడికింది. ఇప్పుడు చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా చికెన్ కర్రీ ఇదే విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. దోశల్లోకి ఇంకా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ కర్రీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.